వస్తున్నారేంట్రా? వీళ్ళేరా గిడ్డలు చేద్దాం, లోపల గిడ్డలు చేద్దాం. మధ్యలో నామాలు కనిపిస్తున్నాయి, మధ్యలో మధ్యలో నామాలు కనిపిస్తున్నాయి కదా, అది లక్ష్మీ నరసింహస్వామి స్వరూపం. లక్ష్మీ అమ్మతో వారితో కూడిన అంటే నరసింహ రూప స్వరూపం. అంటే ఆయన ఉగ్రరూపంగా ఉంటే లక్ష్మీ పక్కన ఉంటే శాంతరూపం ఉంది అంటే లక్ష్మీ నరసింహస్వామి వారు. మనకి ఈశాన్య భాగంలో చిన్న చంద్రముద్ద పెట్టి శివలింగం ఈశాన్య భాగంలో వెలిసింది. ఆయన బాలనరసింహస్వామి వారు. దక్షిణ వైపు కళ్ళు ముక్కు మిసలు కిరీటం అని చెప్పిన
నమస్తే.
నమస్కారం.
వస్తే
అన్యదాసనం నాశితోషం అంటే నరసింహ జయ నరసింహ అనుకుంటూ నమస్కారం చేస్తాను.
ఆయన పంపదు కూడా ఉంది కేబుల్ ఇంకా.
అచ్యుత ప్రార్థిత ప్రియ మేధాసురక్షిత
మావయ్య, అది దానికి సీసీ కెమెరా పెట్టారా
కర్ర
కర్ర రాడు పెట్టించాడా?
అవును, గట్టి దాని ఇది ఉంది నిలువు కడ్డీ.
నూతన ఉపకరణ
కొబ్బరికాయ ఉంటుంది కొట్టి.
పసుపు కుంకుమ నమస్కారం చేసుకోండి. తర్వాత కొబ్బరికాయ కొట్టండి ఒకటి. కొబ్బరికాయ
ఉందా కొబ్బరికాయలు?
ఇది నొక్కు అక్కడ. ఓకే ఓకే, అది నొక్కు చెప్తా. స్విచ్ నొక్కు. అదే అది నొక్కు, ఇది నొక్కు, ఇది నొక్కు. నూతన సమర్పయామి. ఓం అచ్యుత ప్రార్థిత ప్రియ మేధాసురక్షిత ప్రార్థిత.
ఇల్లమ్మ తెచ్చి చిన్న బాబు సరే చిన్న టచ్ చేయండి సార్.
స్వామి
తీసేయన్న, తీసేయ
దీపాలు తెరుస్తారు అక్కడ.
తీసేయ. వికలాంగులు వికలాంగులు ఎవరుంటారు? ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ముగ్గురు తెచ్చి ఆడ తీసాడు. ఇంకా విఐపీలు కూడా అటు తిరిగి వస్తారు వాళ్ళు.
అక్కడ అక్కడి నుంచి ఇంకా అయితే ఆఫీస్ నుంచే
ఆఫీస్కి వస్తారు. ఇది రారు అసలు.
రికమెండేషన్.
బొట్టు అక్కడ కుంకుమ ఉంది పెట్టుకుంటే మేము ముందు
మీకు అర్థమైంది కాన్సెప్ట్.
ఒక పది నిమిషాలు బ్రేక్ ఉంటుంది నాన్న. పది నిమిషాలు పావు గంట కూడా పట్టొచ్చు.
మిమ్మల్ని చెప్తున్నా నేను నేను వద్దులే.
పండు స్వామి లోపలికి వచ్చాడు.
అడుపు అడుపు.
ఆ పండు స్వామి ఉన్నంతసేపు కాస్త మనం మౌనంగా ఉంటే ఆ స్వామి ఏదైనా చెప్పాలంటే చెప్తాడు. చక్కగా ఇదేసి స్వామి గారు బయటికి వెళ్ళాక మళ్ళీ స్వామి దర్శనం ఉంటుంది. అందరూ కూడా మనసులో ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః అనుకుంటూ ఉండండి. మనసులో మౌనంగా.
శ్రీహరి కొద్దిగా
బాలాండ్రసింహుడిగా, బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా, లోకాలకు తండ్రిగా, జగమేలే దేవుడిగా, జగదేక వీరుడిగా ఈ బండ సరికెలోన బాల నారసింహుడనయ్యి, ఉగ్రహాండ్రసింహుడనయ్యి, లక్ష్మీ సమేతుడనయ్యి, రాజ్య లక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి లోకాల తండ్రిగా నాగేంద్రుడి నీడల్లో కొలువు తీరి నేను లోకాల తండ్రిగా పుట్టల్లో వెలిసి పుట్ట బంగారుడనయ్యి, సాల గ్రామవాసుడనయ్యి, కదిరి వాసుడనయ్యి, అహోబిల క్షేత్రవందు ఉగ్ర స్తంభవందు ఉద్భవించిన హిరణ్య సంహారము చేసి ప్రహ్లాదుడి కొరకు అవతారమెత్తి లోక రక్షకుడిగా జగమేలే దేవుడిగా తులసి దళాలతోటి తులతూగే నాథుడిగా వైకుంఠ నివాసుడిగా దోళ్ళగొట్ట బండ సరికి బాల నారసింహుడనయ్యి కొలువు తీరి నేను కోటక్క భక్తులచే పూజలు అందుకుంటా కోరిన భక్తులకు కొంగు బంగారుడిగా ఎర్రవర గ్రామమందు లక్ష్మీ నారసింహుడిగా బాల నారసింహుడిగా ఉగ్ర నారసింహుడిగా సంతానమిచ్చేటి సంతాన ప్రియుడిగా లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా జగదేక వీరుడిగా ఈ జగతుకు తండ్రిగా పద్నాలుగు భువనాల అధిపతిగా వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడిగా మత్స్యావతారుడిగా లోక తండ్రిగా కూర్మావతారుడిగా లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా రావణావతారుడిగా లోక తండ్రిగా జగమేలే దేవుడిగా జగదేక వీరుడిగా ఉగ్ర నారసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా లోకాల తండ్రిగా నరసింహుడిగా ఉగ్ర నారసింహుడిగా పరశురాముడనయ్యి ఉగ్ర నారసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా రామకృష్ణావతారాలతో వామనావతారముతో లోకాల తండ్రిగా ఉగ్ర నారసింహుడిగా కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఎర్రవర గ్రామమందు లోక తండ్రినయ్యి జగమేలు దేవుడనయ్యి జగదేక వీరుడనయ్యి ఆగిన పనులన్నీ మళ్ళా ముందుకే పిస్తాను. లోకాల తండ్రిని ఉగ్ర నారసింహుడను లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా జగదేక వీరుడిగా ఉగ్ర నారసింహుడిగా నాగుల్లో తొందరలోనే మొత్తము పూర్తయితది, బాధపడనక్కర్లే. లోకాల తండ్రిని జగమేలే దేవుడిని ఈ ప్రపంచంలో ఏడాలేని విధంగా రాజ్యలక్ష్మణుడిగా వైష్ణవాద్భుతుడిగా గర్భగుడి మీద గోపురం లేనట్టి పన్నెండు శిరసుల కింద కొలువు తీరబోతున్న లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా విశేషమైనట్టి శుక్రవారం నాడు అభిషేక ప్రియుడిగా లోకాల తండ్రిగా జగమేలు దేవుడిగా జగదేక వీరుడిగా వేదమంత్రాల సాక్షిగా లోకాల తండ్రినయ్యి జగదేక వీరుడినయ్యి ఉగ్ర నారసింహుడనయ్యి మార్చి ఒకటిన లోకాల తండ్రిగా కళ్యాణ మహోత్సవాలతో మురిసేటి దేవుడిగా లోకాల తండ్రిగా కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సంతానం అందిస్తూ బాధ్యత నాదంటున్నాను.
శ్రీహరి కొద్దిగా అసలు జరిగి చాలు.
మాటలు రానోళ్లకు మాటలు ఇస్తాను. లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, జగదేక వీరుడను, ఏ సమస్య అయినా తీర్చేటి బాధ్యత నాది. బాల నారసింహుడను, లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, పుట్టల్లో వెలిసినట్టు పుట్ట బంగారుడను, వైష్ణవాద్భుతుడను, గోమాత సేవించే ఉగ్ర నరసింహుడిగా, లోకాల తండ్రిగా, వైష్ణవాద్భుతుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా ఈ బండ గృహలోన ఉగ్ర బాల లక్ష్మీనారసింహుడిగా వెలుగొందుతుండే నేను. లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, రాజ్య లక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి పూజలు అందుకుంటా, తులసీతలాలతోటి తులదూగుకుంటా, లోకరక్షకుడిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా పూజలు అందుకుంటున్నా. దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా.